దేవతల్లో ఇద్దరికి మాత్రమే మూడు నేత్రాలు ఉన్నాయి. ఇంకో దేవుడు ఎవరో తెలుసా నీకు? శివుడికి మాత్రమే అని మీరు ప్రశ్న అడిగారు. కానీ దానికి అడిషనల్ సమాధానం నేను చెబుతున్నా. శివుడికి మాత్రమే కాదు, ఇద్దరూ పుట్టింది ఒకే తిథి. ఒక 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 స్వరూపం విష్ణువు, ఒక స్వరూపం శివుడు. మాఘమాసంలో చతుర్దశి రోజున అవతరించిన వాడు ఈశ్వరుడైతే, వైశాఖ మాసంలో చతుర్దశి తిథి నాడు సంధ్యా సమయంలో అవతరించినటువంటి వాడు నరసింహస్వామి. మీరు నరసింహస్వామికి కూడా మూడు నేత్రాలు ఉంటాయి. అంటే విష్ణు స్వరూపంలో ఏ రూపానికి కూడా మూడు నేత్రాలు లేవు, ఒక్క నరసింహుడికి ఉంటాయి. నరసింహుడికి కూడా అందుకే కామాసికాష్టకంలో వేదాంత దేశికుల వారు తపనేంద్వగ్నినయన అని వర్ణిస్తాడు. చాలామందికి ఈ విషయం తెలియదు, చాలామంది వైష్ణవులకే తెలియదు. ఎందుకంటే నేను త్రినేత్రుడు అని ఒక చోట చెబితే నరసింహస్వామికి మూడు నేత్రాలు ఉంటాయా అని చాలామంది ప్రశ్నలు వేసినారు. దానికి నేను ఇదే సమాధానం చెబుతున్నా, ఒక ఈశ్వరుడికి మాత్రమే మూడు నేత్రములు ఉండవు. ఈశ్వరుడితో పాటు విష్ణు అవతారమైనటువంటి నరసింహుడికి కూడా. అందుకే మా సంప్రదాయంలో, మా ధర్మపురి క్షేత్రంలో మేము నరసింహస్వామిని కూడా రుద్రాకార నరసింహుడు ఈశ్వరుడు అని పిలుస్తాం.